నలుగురు కొడుకులు ఉన్న తల్లి అనాథయింది ఈ ఘటన కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలగనూరులో జరిగింది ఒక చిన్న గుడిసెలో తల్లిని ఉంచి కొడుకులు పట్టించుకోవడం లేదు అని తినడానికి అన్నం కూడా పెట్టడం లేదు అని బాధపడుతుంది ఆకలి బాధ్యతో ఆ తల్లి పోలీస్ స్టేషన్ కు వెళ్ళింది ఆమె ఆవేదనను విన్న ఎస్ఐ ఆమెకు న్యాయం జరిగేలా చూస్తా అని హామీ ఇచ్చారు ఎవరు పేర్లు పేర్లు అంతా ఎవరు

చిక్కనడు ఎట్టు నా పసుపుడు భూ బారని వస్తారు బజారని ఉంచితే ఇంట్లో కూడా ఆడుతుంది ఇప్పుడు భూ పెట్టు అంటే వాడంతా హాఫ్ అవరా హాఫ్ అవరా హన్ను హల్ది అని లోపల బీ బాగా నిజం పాకి అదే ఇరవై ఐదు గుంట పొలం ఉన్నాడు నాలుగు రోజులు ఎండు ఇచ్చిన నాలుగు రోజులు ఎండు కాచిన బాగా పోయి అవి అయిపోయాక మళ్ళీ పొలం మానకుండా కడ ఉన్నాడు ఇరవై ఐదు గుంట పొలం పదిహేను గుంటే కొడుకు నాలుగు కాదే ఉంటాను ఏడు